ఫ్రెండ్స్ చూడండి, వరి పంట కోతకొచ్చింది. రైతులు మరి ఎంతో కష్టపడి శ్రమించి మరి పంటను పండించారు. ఇది ఖరీఫ్ పంట కాబట్టి పంటకాలం ముగిసింది. ఇంకా వారం పది రోజుల్లో మరి వరి పంటను కోస్తారు. ఆ తర్వాత రబీ పంట కోసం సిద్ధమవుతారు. ఎంతైనా రైతు కష్టాన్ని మనం గుర్తించాలి మిత్రులారా. పంట పండించడం ఒక ఎత్తు అయితే ఆ పంటను సరైన రేటుకు గిట్టుబాటు ధరకు అమ్ముకోవడం రైతులకు పెద్ద సవాలని చెప్పాలి. ఎందుకంటే సరైన గిట్టుబాటు ధర లేక రైతులు చాలామంది బాధపడుతున్నారు. ప్రభుత్వం మరి వారి కోసం ప్రత్యేకంగా సదుపాయాలు కల్పించి వారి లోపల ఉత్సాహ ఉత్సాహాన్ని పెంచాలి, వారికి మరి గిట్టుబాటు ధర కల్పించాలి. ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మిత్రులారా. ప్లీజ్ కనికరించండి. మాలాంటి పేదవాళ్ళను కూడా మరి కొంచెం దయచూపండి. నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం దయ.